హాయ్ ఫ్రెండ్స్, మేషరాశి ఫలాలు. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3. అశ్వని 1, 2, 3, 4 పాదములు, భరణి 1, 2, 3, 4 పాదములు, కృతిక 1 పాదం. మీ పేరులో మొదటి అక్షరం చు, చే, చో, లా, లీ, లు, ఏ, ల, లో, ఆ. గురువు 9/4/2024 నుంచి 1/5/2024 వరకు మేషరాశిలో, తదుపరి 9/3/2025 ఉగాది వరకు తామ్రమూర్తి సంచారం. శని 9/4/2024 నుంచి 29/3/2025 వరకు లోహమూర్తి కుంభరాశిలో సంచారం. రాహుకేతులు 9/4/2024 ఉగాది నుంచి మరలా ఉగాది వరకు సువర్ణమూర్తిగా సంచారం. ఈ రాశి వాళ్లకు ఈ సంవత్సరం సామాన్యంగా ఉంటుంది. రైతులు సుముహూర్త బలంతో వ్యవసాయం చేసినా నష్టములు రావు. వృత్తి వ్యాపారులకు అనుకూలం. గృహ నిర్మాణం, పిల్లల వివాహం చేయుటకు ప్రయత్నములు చేయండి. కాంట్రాక్టర్లకు అనుకూలం. కిరాణా, ఫ్యాన్సీ వ్యాపారులకు సామాన్యం. వెండి, బంగారం, కాపర్ వ్యాపారులకు అనుకూలం. బిగ్ ఇండస్ట్రీ వారికి అనుకూలం. స్మాల్ ఇండస్ట్రీ వారికి వ్యాపార ధోరణి అర్థం కాదు. చిట్స్ సామాన్యం. విద్యార్థులకు అనుకూలం. నిరుద్యోగులకు సామాన్యం. రాజకీయ నాయకులకు కలిసొచ్చే కాలం. ఆర్థిక లావాదేవీలు జాగ్రత్త అవసరం. ఆకస్మిక ధనదాయం కానీ డబ్బు కనిపించదు. కంప్యూటర్ రంగం వారికి రాబో రోజులలో గడ్డు కాలం. తొందరపాటుతనంతో కోర్టు కేసులు, నమ్మిన వారి వలన నష్ట కష్టాలు, అనారోగ్య సూచనలు, నవగ్రహ ప్రదక్షిణలు, జపాలు, దానాలు, గ్రహాల కలయిక వలన అనేక విధాలుగా ఉన్న చిక్కు సమస్యలు తొలగును. గృహశాంతి కొరకు అఖండ దీపారాధన, ప్రతినిత్యం దీపం వెలుగుచున్న గ్రహశాంతి ఉంటుంది. అశ్వని నక్షత్రం వారు జాతి వైఢూర్యం ధరించండి. వినాయక సరస్వతి దేవికి పూజలు చేయండి. చిత్రగుప్తుని దేవాలయ దర్శనం వలన అనుకూలం. భరణి నక్షత్రం వారు జాతి వజ్రం ధరించగలరు. లక్ష్మీదేవి పూజలు, కనకధార స్తోత్రం పారాయణ చేయండి. కుసుమ నూనెతో దీపారాధన చేయటం వలన ఒత్తిడి అదుపులోకి వస్తుంది. శ్రీ చక్రమునకు కుంకుమతో ఆరాధన చేయండి. కృతిక నక్షత్రము వారు జాతు కెంపు ధరించండి. ఆదిత్య హృదయ పారాయణం చేయండి. ఆదివారం నియమములు పాటించండి. సూర్య నమస్కారాలు, యోగా, ధ్యానం చేయండి. మృత్యుంజయ జపమాల వల్ల తగాదాలు రావు. అదృష్టపు సంఖ్య 9. చైత్రం స్త్రీ పురుషులకు సామాన్యం. ప్రతి విషయంలో తెలియని భయం, భార్యాభర్తల మధ్య మాటల యుద్ధం, ఆదాయానికి మించిన ఖర్చులు, ఔషధ సేవలు, నవగ్రహ ప్రదక్షిణలు చేయండి. వైశాఖం స్త్రీ పురుషులు పంతాలు పట్టింపులకు వెళ్ళరాదు. ఓర్పుగా ఉండాలి. ఆర్థిక లోటుపాట్లు, కనకధార స్తోత్రం, ఓం నమో నారాయణ జపం చేయండి. జ్యేష్టం స్త్రీ పురుషులకు చాలా అనుకూలం. ఉద్యోగులకు ప్రమోషన్, ఆకస్మిక ధనలాభం, తీర్థయాత్రలు చేయగలరు. గృహ అవసరమైనవి సమకూర్చుకొనుట, విద్యార్థులకు సంతృప్తి, అఖండ దీపారాధన, లక్ష్మీ సరస్వతి విఘ్నేశ్వర పూజలు చేయండి.
ఆషాఢం అనుకూలమైన రోజులు, వాహన సౌఖ్యం, ఆకస్మిక ధనాదాయం, పెండింగ్లో ఉన్న పనులు నెరవేరును. నూతన పరిచయాల వల్ల సంతృప్తి, జాయింట్ వ్యాపారాలు కలిసి రావు. నవగ్రహ ప్రదక్షిణలు చేయండి. శ్రావణం చాలా అనుకూలం. ఓర్పు నేర్పుతో లౌకిక భావన కలిగి ప్రతి విషయంలో చాకచక్యంగా మసలుకోగలరు. గృహ అవసరమైనవి సమకూర్చుకోగలరు. సత్యనారాయణ స్వామి వ్రతం చేయండి. భాద్రపదం వ్యవహారాలయందు చాకచక్యంగా మసులుకుంటే ఆకస్మిక ధనలాభం. ఇతరుల విషయంలో తల దూర్చరాదు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజల వలన శత్రుబలం తగ్గును. స్త్రీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండగలరు. వినాయక పూజలు చేయండి. ఆశ్వయుజం స్త్రీ పురుషులకు తెలియని సమస్యలతో సతమతమవ్వగలరు. ఏ విషయమైనా ఇబ్బందికరమే. ఇంకొక పక్క భయపడవలసిన పరిస్థితులు కనిపించును. స్త్రీ మూలంగా సమస్యలు, నమ్మిన వారు మోసం చేయుట. దుర్గాదేవికి పూజలు, నిత్య దీపారాధన చేయండి. కార్తీకం స్త్రీ పురుషులకు కుటుంబంలో ప్రేమను పెంచుకొని ఇంట గెలిచి రచ్చగలవడం. సమస్యలు వచ్చినా మీ ఓర్పు మిమ్మలను కాపాడుతుంది. నూతన పరిచయాలు అనుకూలం. మహన్యాస రుద్రాభిషేకం చేయండి. మార్గశిరం స్త్రీ పురుషులకు చేయి వృత్తి వ్యాపారాలయందు అధిక ఫలితములు, శత్రువులపైన విజయం సాధించగలరు. సంతాన లాభం, విందు వినోదములు, వాహన సౌఖ్యం, మొహమాట పడరాదు. నవగ్రహ పూజలు జపాలు చేయండి. పుష్యం స్త్రీ పురుషులకు అధికారులు మన్ననలు, గృహోపకర వస్తువులు సమకూర్చుకోగలరు. ప్రయాణంలో అనుకూలం. స్త్రీలను జాగ్రత్తగా గమనించి దూరంగా ఉండండి. వినాయక సరస్వతి శివనామ స్మరణ చేయండి. మాఘం స్త్రీ పురుషులకు సాధారణ పరిస్థితులు ఉన్నవి. శుభకార్యాలు నెరవేరును. ఇష్టకార్యసిద్ధి. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోగలరు. వెంకటేశ్వర స్వామి అలంకరణ దర్శనం చేయండి. చక్కెర పొంగలి ప్రసాదం. పాల్గొన తొందరపాటు నిర్ణయములతో ధనవ్యయము చేయగలరు. ప్రయాణ ప్రమాదములు కలిగి ఉన్నారు. మాతృపితృ పీడలు కలిగి ఉన్నారు. దైవం పైన భారం వేసి ముందుకు నడుచుకునుట మంచిది. శివ ఆరాధన చేయగలరు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.